ఉమ్మడి అనంతపురం జిల్లాలో జేసీ బ్రదర్స్ హవా మామూలుది కాదు. జేసీ గురించి, జేసీ బ్రదర్స్ గురించి, వాళ్ళ పొలిటికల్ హిస్టరీ గురించి తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ఏ పార్టీలో ఉన్నా ఎప్పుడున్నా, ఇప్పుడు టీడీపీలో కొనసాగుతున్నారు. వాళ్ళ హడావుడంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏ మొహమాటం లేకుండా సొంత పార్టీ నాయకులు కూడా, సొంత పార్టీ అధినేతలను కూడా వాళ్ళ సూచనలు సలహాలు ఇచ్చి విమర్శించేస్తూ ఉంటారు. అయితే తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది. తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి రేపిన మంటలు అన్ని ఇన్ని కావు. కడప జిల్లా జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి మధ్య ఈ ఫ్లై యాష్ విషయంలో వచ్చిన వివాదం అందరికీ తెలిసిందే. ఇద్దరు మాట మాట అనుకుని మీడియా వరకు ఎక్కేశారు. అదే సమయంలో Chandrababu వృద్ధులకు సామాజిక పెన్షన్లు ఇవ్వడానికి అనంతపురం జిల్లాకు వచ్చారు. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి బాబుకు స్వాగతం పలకకుండా ముఖం చాటేశారు అనే ప్రచారం సాగింది. ఇక బాబు అయితే తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడైన జేసీ అస్మిత్ రెడ్డికి సొంత పార్టీలో వివాదాల కూటమిలో గొడవల మీద చిన్నపాటి క్లాసు ఎయిర్పోర్ట్లోనే తీసుకున్నారు అనే ప్రచారం కూడా సాగింది. కట్ చేస్తే శుక్రవారం Chandrababu అనంతపురం జిల్లా పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం ఛాయాపురంలో హంద్రీనీవా సుజల స్రవంతి పనులు పరిశీలనకు వెళ్లిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడికి జిల్లా కూటమి నేతలు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అందులో విశేషం ఏమీ లేదు, కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి ఇద్దరూ కలిసి బాబుకు చెరువు వైపున నిలిచి స్వాగతం పలకడం అందరినీ ఆకర్షించిందట. అంతేకాదు, ఈ సందర్భంగా వెండిపళ్ళెం బాబుకి ఇస్తూ వాళ్ళు కనిపించారు. అందులో బాబును కీర్తిస్తూ బాబు ఫోటో ముద్రించిన స్వాగత పత్రం ఉందట ఆ వెండి పళ్ళెంలో. అది జేసీ అస్మిత్ రెడ్డి వాళ్ళు వెళ్ళి స్వయంగా Chandrababu నాయుడు గారికి ఇచ్చారట. రాయలసీమలో వెనకబడిన అనంతపురం జిల్లాకు ఆశాకిరణం అని జేసీ ఫ్యామిలీని ఒక ఎత్తు ఎత్తేశారు బాబు గారు. అనంతపురం జిల్లాకు సాగునీరు తాగునీరు ఇస్తున్న బాబుని గుండెల్లో పెట్టుకుంటామని కూడా జేసీ ఫ్యామిలీ చెప్పుకొచ్చిందట. మొత్తానికి జేసీ ఫ్యామిలీలో వచ్చిన ఈ భారీ మార్పు మీదే ఇప్పుడు చర్చ జరుగుతోంది. టీడీపీ అధినాయకుడు Chandrababu తో నవ్వులు చిందిస్తూ ఆయన దిగిన ఫోటోలు చూసి ఇక ఈ వారు అంటే ఒక రకంగా వీళ్ళు ఫైర్ బ్రాండ్గా ఉన్న వీళ్ళ తీరు ఏమన్నా తగ్గించుకున్నారా అనేది కూడా ఒక చర్చ అయితే వస్తుంది. ఏది ఏమైనా జేసీ బ్రదర్స్ అంటే కాస్తంత ఆవేశం పాళ్ళు ఎక్కువే ఉంటాయి. గతంలో బాబు జిల్లాకు వస్తే ముఖం చాటేసిన జేసీ ఈసారి వచ్చారు అంటే పార్టీ లైన్లోనే ఉంటూ తాను అనుకున్నది చేసేందుకు చొరవ చూపిస్తున్నారు అనేది చర్చ అయితే జరుగుతుంది. చూడాలి మరి తమ వద్దకు వచ్చిన జేసీకి Chandrababu ఏ రకంగా దిశానిర్దేశం చేసి ఉంటారో అనేది, ఏ విధంగా ఫ్యూచర్లో అది ఆయన పాటిస్తారు అనేది ఇవన్నీ కూడా వేచి చూడాల్సిన అంశం.